మంచిర్యాల జిల్లాలో 10వ తరగతి పరీక్ష నిర్వహణలో గందరగోళం నెలకొంది. ప్రభుత్వ పాఠశాల పరీక్ష కేంద్రంలో మొదటి రోజు పేపర్ తారుమారు కావడం చర్చనీయాంశంగా మారింది. 2 గంటలు ఆలస్యంగా పరీక్ష నిర్వహించడంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తంగా సదరు పరీక్షా కేంద్రంలో 240 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఏ ఒక్కరికి తక్కువ మార్క్స్ వచ్చినా పాస్ చేయాల్సిందేనన్నారు విద్యార్థులు. జిల్లా వ్యాప్తంగా పరీక్షా కేంద్రాల్లో ఇటువంటి ఘటనలు ఎన్ని జరుగుతున్నాయో అని విద్యార్థులు, కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరీక్ష నిర్వహణ లోపంపై మరింత సమాచారం ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిన్న 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కాగా ఇటు నల్గొండ జిల్లాలో తెలుగు పేపర్ లీక్ కాగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాలుర పాఠశాల పరీక్షా కేంద్రంలో పేపర్ మార్చి ఇవ్వడం, ఇటు విద్యార్థులు కూడా 2 గంటలు ఆలస్యంగా పత్రాలు రాయడంతో అయితే ఇటు విద్యార్థి సంఘాలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే మంచిర్యాల జిల్లాలో ఉన్నాయి. ఇప్పటికే అధికారులపై చర్యలు తీసుకున్నా కూడా కేవలం అధికారుల నిర్లక్ష్యంగా ఇటు విద్యార్థులు అయితే ఉదయం 8 గంటలకు ఇటు పరీక్షా కేంద్రానికి వచ్చినటువంటి విద్యార్థులు మధ్యాహ్నం 2:30 గంటల వరకు పరీక్షా కేంద్రంలో ఉండాల్సిన పరిస్థితులు అయితే వచ్చాయి. అసలు ఈ అధికారుల నిర్లక్ష్యానికి గల కారణాలు ఏంటి, ఇటు పేరెంట్స్ కానీ విద్యార్థి సంఘాలు ఏమనుకుంటున్నారు అనేసి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటు అధికారులపై అయితే చర్యలు తీసుకున్నారు, ఎలా చూస్తారు మరి మీరు?
ఒకటి, 10వ తరగతి పరీక్ష అంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. ఈ పరీక్షలు విద్యార్థులకు ఎలాంటి ఆటంకం లేకుండా వాళ్ళు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్షలు రాయడానికి ఏర్పాట్లు చేయాలి. సకాలంలో పరీక్ష పేపర్ ఇవ్వాలి. కానీ అధికారుల యొక్క నిర్లక్ష్యము తోటి వాళ్ళకు మొదటి పరీక్షకు రావాల్సినటువంటి పేపరు రాకపోగా రెండో పరీక్షకు సంబంధించినటువంటి పేపర్ వచ్చిందంటే అధికారులు, ప్రభుత్వము విద్యార్థుల చదువు పట్ల ఎంత శ్రద్ధ వహిస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది.
వాటర్ ఉన్నాయి అంటే కొన్ని. Thank you.
అసలే జీవిత సమస్య ఇది. 10వ తరగతి ఫెయిల్ అయిందంటే మేము ఫెయిల్ అవుతామేమో అనేటువంటి భయంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఎంతో భయంతో నచ్చేటువంటి విద్యార్థులు వాళ్ళు ప్రశాంతంగా ఎగ్జామ్ రాసుకోకుండా ఇది ఒక ఆటంకము. ఈ ఎఫెక్ట్ ఆ విద్యార్థుల పైన ఉంటుంది. దీన్ని సరి చేయాల్సినటువంటి బాధ్యత కూడా అధికారులదే. వాళ్ళకు మార్కులు తగ్గినా, వాళ్ళు ఏమన్నా ఫెయిల్ అయినా దాని పూర్తి బాధ్యత అధికారులదే ఉంటుంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ ఇది ఎఫెక్ట్ పడుతుంది. తర్వాత ఇప్పుడు ఇంత లోపం జరిగితే ఏ తూతూ మంత్రంగా కింది స్థాయి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప అసలు కింది స్థాయి వాళ్ళు కాదు, పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనేటువంటిది మాకున్నటువంటి అనుమానము. అంటే తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం కింది వాళ్ళను బలి చేస్తారా, ఇట్లా విద్యార్థుల జీవితాలతో ఆటలాడతారా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాము. విద్యార్థుల భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళు ప్రశాంతంగా పరీక్షలు రాసి దీని మూలంగా ఏమైనా ఇబ్బంది పడితే దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి, అధికారులదే.
దాదాపు ఇటు 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు మొదటిసారిగా బోర్డు ఎగ్జామ్ రాయడానికి నిన్న వచ్చారు. అది కూడా 9:30 గంటలకి ఇటు పరీక్ష రాయాల్సి ఉండగా కూడా ఉదయం 8 గంటలకే పరీక్ష కేంద్రానికి వచ్చారు. మధ్యాహ్నం 2:30 గంటల వరకు కూడా పూర్తిగా పరీక్ష కేంద్రంలో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. టెన్షన్ వాతావరణంతో ఇటు విద్యార్థులు అయితే ఎగ్జామ్ రాయడానికి వస్తారు. అందులో 2 గంటలు ఆలస్యం అవడంతో కూడా విద్యార్థులు అయితే ఇబ్బంది పడాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఎలా చూస్తారు మరి, ఇవి ఎవరిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు మీరు?
ఒక 2 గంటల ఆలస్యం అంటే విద్యార్థుల మైండ్ సెట్ కూడా డైవర్షన్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఒక గందరగోళం, అసలు ఏంటిది మా పరిస్థితి ఏంది, మేము పరీక్ష రాయగలుగుతామా రాయలేమన్నటువంటి గందరగోళంలో అయితే పిల్లలు పడ్డరు. దా ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉంటుంది. మరి ముందస్తుగానే తగిన చర్యలు తీసుకోకుండా ఇట్లా హడావిడిగా చర్యలు తీసుకొని విద్యార్థుల మీద వాళ్ళ భవిష్యత్తు మీద దెబ్బపడే విధంగా చేయడం అంటే ఇది పై స్థాయి అధికారుల నిర్లక్ష్యం తప్ప DO, జిల్లా కలెక్టర్ ఈ జిల్లాలో ఉండి ఏం చేస్తున్నారు? వీళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. కిందోళ్ళ మీద చర్యలు తీసుకుంటే పై వాళ్ళను కప్పిపుచ్చుకోవడం, పై వాళ్ళను తప్పించుకోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. అందుకే DO నుంచి ఆ పై స్థాయి కలెక్టర్, జిల్లాకు కలెక్టర్ ఇంత జరుగుతుంటే సకాలంలో మన పరీక్షలు నిర్వహించడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్, జిల్లా డిఈఓది. వీళ్ళిద్దరిపైన ఎందుకు యాక్షన్ చర్యలు తీసుకోలేదని చెప్పి దీని వెనకాల మతలాభం ఏంటిది అనేది కూడా మాకు అర్థం కానటువంటి ప్రశ్న. మా పిల్లల భవిష్యత్తు కనుక ఏమన్నా అయితే వీళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మొదటి రోజే వచ్చినటువంటి 10వ తరగతి విద్యార్థులకి ఇటు క్వశ్చన్ పేపర్ తారుమారవడం, ఎగ్జామ్ రాయడం కూడా పూర్తిగా లేట్ అవడంతో అయితే విద్యార్థులందరూ కూడా కొంతమేర గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వ బాలుర పాఠశాల పరీక్ష కేంద్రానికి సంబంధించి 240 మంది విద్యార్థులు అయితే పరీక్షలు అయితే రాశారు. వారికి కనుక తక్కువ మార్కులు వచ్చినా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కన్నా కూడా పూర్తి స్థాయిలో ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు స్థానిక అధికారులు అయితే చర్యలు తీసుకోవాలి. వారికి మార్కులు కలిపే దిశగా కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా జిల్లా స్థాయి అధికారులు ఉన్నదనేసి ఇటు విద్యార్థి సంఘాలు అయితే చెప్తున్నారు. ఇటు ఓవైపు DEO office పక్కన ఉన్నటువంటి పరీక్షా కేంద్రం పరిస్థితి ఇలా ఉంటే మిగతా సెంటర్లలో ఏ రకంగా ఉందంటూ కూడా వారైతే ఆరోపణలు చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. మరోవైపు ఇటు 10వ తరగతి పరీక్ష ప్రారంభం రోజే నల్గొండతో పాటు మంచిర్యాల జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనలు అయితే కొంతమేర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం అయితే రేపుతున్నాయి. ఖచ్చితంగా 10వ తరగతి పరీక్షలు విద్యార్థులకు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రశాంత వాతావరణంలో వారు పరీక్షలు రాసే దిశగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా కేవలం అధికారుల పైన చర్యలు తీసుకున్నారు కానీ కింది స్థాయి అధికారుల పైన మాత్రమే చర్యలు తీసుకున్నారు, పై స్థాయి అధికారుల పైన చర్యలకు పూనుకోలేదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటనకు బాధ్యులైన ప్రతి ఒక్క అధికారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు కోరుతున్నారు. Video journalist Ramesh Srinivas, iNews, Mancherial ప్రభుత్వ బాల పాఠశాల పరీక్షా కేంద్రం సెంటర్ నుండి.